టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా నిర్వహించే ప్రజాగళం సభను జయప్రదం చేయాలని ఉదయగిరి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరు ఆర్టీసీ బస్టాండు కూడలిలో 29వ తేదీ సాయంత్రం నిర్వహించే ప్రజాగళం బహిరంగ సభలో టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటారని తెలిపారు. సభను జయప్రదం చేయాలని ఆయన కోరారు. ఇందుకు ప్రజలతో పాటు అన్ని శాఖల అధికారులు సహకరించాలన్నారు. ఈ మేరకు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
ఉదయగిరి నియోజకవర్గంలోని 8 మండలాల ఆడపడుచులకు, సోదరులకు, యువతకి, అవ్వాతాతలకు, డిపార్ట్మెంట్ వారికి, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల శంఖారావంలో భాగంగా రేపు అంటే 29వ తేదీ శుక్రవారం రోజు మధ్యాహ్నం కావల్లో ప్రచారం ముగించుకుని కావల్ నుంచి ఉదయగిరికి రావడం జరుగుతూ ఉంది. 4 గంటలకి ఉదయగిరిలో మనం అందరం సమావేశం అవబోతా ఉన్నాము. బంగ్లా సెంటర్ నుంచి కలిగిరి వైపుగా ఉన్న ఎంఎస్ఆర్ లారీ ఆఫీసు ఏరియా దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి రోడ్ షో స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి వారు బంగ్లా సెంటర్ వైపుగా వచ్చి బంగ్లా సెంటర్ దగ్గర లెఫ్ట్ తీసుకొని వింజమూరు లోపలికి వెళ్ళి ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ దగ్గర సభ జరగడం జరుగుతోంది. అది జంక్షన్ మీటింగ్, అది రోడ్డు మీదనే సభ నిర్వహించడం జరుగుతోంది. దీనికి ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న 8 మంది మండల కన్వీనర్లు అవ్వచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, యూనిట్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, బూత్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, ఎక్స్ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎక్స్ సర్పంచులు అందరూ కూడా, అంత నాయకత్వం, తెలుగుదేశం పార్టీ కుటుంబం అంతా కూడా దీనికి భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్ని మండలాల నుంచి ఎంతోమంది తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు నారా చంద్రబాబు నాయుడు గారి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సారు ఉదయగిరి నియోజకవర్గానికి వచ్చి చాలా కాలం అయింది. అందుకనే ఆయన్ని ఒకసారి చూడాలనే ఉద్దేశంతో 8 మండలాల నుంచి వేలాదిగా తరలి వస్తూ ఉన్నారు. రేపు వింజమూరు పసుపు మయము అవబోతా ఉంది. దానికి తగ్గ అరేంజ్మెంట్స్ అన్ని, ఏర్పాట్లన్నీ మనం చేయడం జరిగింది. మేము అందరం కూడా నెల్లూరు మన ఉదయగిరి నియోజకవర్గంలోని నాయకత్వం అంతా కూడా కూర్చొని నిన్నంతా మాట్లాడుకోవడం, ఎలా చేయాలి, సభ ఎలా చేయాలి, అరేంజ్మెంట్స్ ఎలా చేయాలని డిస్కస్ చేసుకొని ఒక ఫార్మాట్, ఒక రూట్ మ్యాప్ రెడీ చేయడం జరిగింది. 8 వింజమూరు మండలం కాకుండా బయట ఉన్న 7 మండలాల నుంచి వచ్చే ప్రజానికానికి ఇటు దుత్తలూరు నుంచి కానీ, ఇటు కలిగిరి నుంచి కానీ, కొండాపురం, వరికుంటపాడు నుంచి వచ్చేవారందరికీ కూడా మన వాలంటీర్లు దాదాపుగా ఒక 400 నుంచి 500 మంది వాలంటీర్లు అక్కడ ఉండడం జరుగుతూ ఉంది. వారు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సహాయం చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఎస్పీ గారికి కూడా నా మనవి, మీరు మీ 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 సహాయం ఎంతో కావాలి రేపు. సో అలాగే మన ఉదయగిరి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కానీ, అలాగే 7 మండలాల్లో ఉన్న 8 మండలాల్లో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా సహకారం కూడా కోరుకుంటా ఉన్నా, సహకారం అందించాలని నా మనవి చేసుకుంటా ఉన్నాను.
ఇదే మా ఆహ్వానం. ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీ, మైనారిటీలు, దళితులు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం 3 గంటలకు మార్చి 29వ తేదీన నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీరందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకని వినడానికి ప్రజాగళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి, కావలి.